Friends, welcome to SP Natural Farms. Morning ఒక వీడియో పెట్టా కదా, 1 మంత్ కంప్లీటెడ్ అయిందని. సో ఆ వీడియోకి అయితే ఒక బ్రదర్ అయితే కామెంట్ పెట్టాడు, అన్న 1 మంత్లో మీ ఎక్స్పీరియన్స్ ఏంటి, 1 మంత్ జర్నీలో ఎలా ఉన్నాయి అసలు పిల్లలు, ఏవి తీసుకుంటే బెటర్ అని. సో నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, 1 మంత్ కంటే 1 డేనే బెస్ట్. కానీ కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళు ఏంటంటే 1 మంత్తో స్టార్ట్ చేయొచ్చు. కానీ ఎలా అంటే 1 మంత్లో కొంతమంది 60 రూపీస్ అంటారు, 55 అంటారు. సో అట్లా అన్నప్పుడు ఏంటంటే అవి నాన్ గ్రేడెడ్ పిల్లలు ఉంటాయి. అంటే ఎట్లా అంటే ఎగ్స్లో కూడా grade A, grade B, grade C అని ఉంటాయి. ఏదైతే ఇప్పుడు కొత్త పెట్టెలు ఉంటాయి, అంటే ఇప్పుడు కొత్తగా గుడ్లు పెట్టే పెట్టెలు ఉంటాయో, సో ఆ ఎగ్స్ ఏంటంటే తక్కువకు దొరుకుతాయి. సో ఆ తక్కువకు దొరికినప్పుడు ఏం చేస్తారంటే ఆ ఎగ్సే తీసుకొని వాటిని హ్యాచరీలో ఇచ్చేసి పిల్లలు చేస్తారు. సో అప్పుడు ఏంటంటే ఆ ఎగ్స్ తక్కువకు వస్తాయి కాబట్టి హ్యాచరీలో అసలు యాక్చువల్గా ఆ గ్రేడెడ్ పిల్లల్ని పిల్లలు చేయొద్దు. నార్మల్గా ఎవరైనా తినడానికి కానీ లేకపోతే షాప్స్కి కానీ ఇచ్చేయాలి. కానీ వీళ్ళు అట్లా కాకుండా ఏంటంటే జస్ట్ ఒక మార్కెటింగ్ చేయాలి, బిజినెస్ చేయాలనే ఉద్దేశంతో అట్లా ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే ఆ పిల్లల్లో గ్రోతింగ్ లెవెల్ అనేది తక్కువ ఉంటుంది, హ్యూమినిటీ పవర్ కానీ గ్రోతింగ్ లెవెల్ అనేది తక్కువ ఉంటుంది. దానివల్ల ఏమవుతుందంటే పిల్ల గ్రోతింగ్ ఉండదు. ప్లస్ ఇంకోటి ఏంటంటే చాలా డిసీజ్ వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇవన్నీ ఉంటాయి అన్నమాట. నేను 1 మంత్లో ఫేస్ చేసింది ఏంటంటే మనం ఎట్లా అయితే ఇది ఈ 1 మంత్ పిల్లలు తీసుకున్నామో వాళ్ళు మన మోసం చేశారు కదా, వ్యాక్సిన్ ఒకటి వేయకపోవడం రీజన్ ఒకటి. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు నాన్ గ్రేడెడ్ పిల్లలు అని చెప్పా కదా, సో అవి ఇవ్వడం మనకి, సో ఇట్లా జరిగిందనమాట. సో అందుకే నేను చెప్పేది ఏంటంటే ట్రస్టెడ్ ఎవరైనా నుండి మంచి పిల్లలు ఇస్తా అంటే మాత్రం 1 మంత్ చిక్స్ అయితే తీసుకోండి, బెటర్ ఉంటాయి. సో మన ఫామ్లో అయితే 1 డే చిక్స్ కానీ 1 మంత్ చిక్స్ కానీ లేకపోతే 3 మంత్స్ ఏదైతే ఎగ్స్ పెట్టడానికి వచ్చిన చిక్స్ కానీ ఉన్నాయి. ప్రజెంట్ అయితే ఎగ్స్ బిజినెస్ ఎవరైనా చేసుకున్నా సరే మంచి ఆఫర్ అయితే ఇస్తాము. బిజినెస్ స్టార్ట్ చేయాలన్నా లేదా బిజినెస్లో ఏదైనా ప్రాబ్లం వచ్చినా సరే, మీకు మెడిసిన్ ఏదైనా సమస్య ఉన్నా సరే కంపల్సరీ నాకైతే మెసేజ్ చేయండి, నేను బరాబర్ రిప్లై ఇస్తాను. ఎందుకంటే 2600 అబోవ్ ఫాలోవర్స్ ఉన్నారు. అందులో నాకు తెలిసి ఒక 200 ప్లస్ మెంబర్స్ నాతో మాట్లాడుంటారు. సో బ్రదర్ ప్లీజ్ ఒక్కసారి కామెంట్ చేయండి, ఏమవుతుంది? ఎందుకంటే మీతో నేను కమ్యూనికేషన్ ఉందా లేదని చూసే వాళ్ళకు కూడా అర్థమవుతుంది కదా. చాలా మందితో అంటే చాలా మందితో మాట్లాడా, సజెషన్స్ ఇచ్చా, అన్న పిల్లలు కావాలన్నా సరే నా దగ్గర అవైలబుల్ లేకపోయినా సరే అన్న నేనైతే అట్లా మోసం చేయను, అవసరం లేదన్నా అని చెప్పా. సో ఇప్పుడైతే మనకైతే పిల్లలు మన దగ్గర అయితే అవైలబుల్ ఉన్నాయి. సో చెప్పా కదా మన ఫామ్ వాళ్ళతో మాట్లాడని చెప్పి వాళ్ళైతే పంపిస్తా అన్నారు, అదైతే అవైలబుల్ ఉన్నాయి. ఇంకొక 1 or 2 మంత్స్లో ఏంటంటే డైరెక్ట్గా సీదా మీరు మా ఫామ్ దగ్గరికి రావచ్చు, మా ఫామ్ దగ్గర వచ్చి తీసుకోవచ్చు. సో ఒక పెద్ద ఏమంటారు పెద్ద ప్రాజెక్ట్ లానే మనం స్టార్ట్ చేయబోతున్నాం. సో చాలామంది ఎవరైతే స్టార్టింగ్లో ఇబ్బంది పడుకుంటా మనకి హెల్ప్ చేస్తారా లేదా, మనం ఈ బిజినెస్ చేయొచ్చా లేదా అని డౌట్ పడతారో, సో వాళ్ళందరికీ ఒక మంచి అవకాశం. ఎందుకంటే బరాబర్ మేము ఎట్లాగైతే మోసపోయినామో సో వేరే వాళ్ళు అట్లా చేయకుండా ఉండడానికైతే మేము 100% వర్క్ అయితే చేస్తాం. దాని మీద అసలు ఎటువంటి డౌట్స్ కూడా వద్దు. కంపల్సరీ మీకు 100% సక్సెస్ రేట్ ఇవ్వడానికే మేమైతే ట్రై చేస్తాం. నెంబర్ 1 అంటే నెంబర్ 1 పిల్లలు అయితే ఇవ్వడానికి ట్రై చేస్తాం. మార్కెట్ కంటే 1 or 2 rupees difference ఉండొచ్చు, కానీ మా దగ్గర కాస్ట్ ఎక్కువ ఉండొచ్చు, కానీ పిల్లలు మాత్రం క్వాలిటీ ఇస్తాం. సో నేను అది కూడా మీకు క్లారిటీ ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే ఇప్పుడు మీరు ఆలోచించవచ్చు, బయట ఒక 30 రూపీస్ చిక్ ప్రైస్ ఉందనుకో, నా దగ్గర 40 రూపీస్ ఉంది, లేదా అక్కడ 35 ఉంటే నా దగ్గర 40 ఉందనుకో, లేదా అక్కడ 30 ఉంటే నా దగ్గర 35 ఉందనుకున్నాం. సో నువ్వు ఒక పిల్ల మీద ఒక 5 రూపాయలు ఎక్స్ట్రా పెడుతున్నావు.
కానీ నువ్వు తీసుకునే పిల్ల మీద నువ్వు 5 రూపాయలు ఎక్స్ట్రా పెట్టడం వల్ల నేను ఇచ్చే పిల్ల నీకు 100 డేస్లో 1.5 కేజీ పక్కా పెరుగుతుంది. అదే నువ్వు బయట 30 రూపీస్ తీసుకున్న పిల్ల నీకు 100 డేస్లో అది గ్రోతింగ్ లెవెల్ తక్కువ ఉండడం వల్ల 1 కేజీ 800 గ్రామ్స్ పెరిగితే నీకు ఒక హాఫ్ కేజీ లాస్ అవుతావు. అంటే ఒక హాఫ్ కేజీ లాస్ అయితే కేజీ 300 వేసుకున్న 150 రూపీస్ పోతాయి. అంటే నువ్వు ఇక్కడ చూసుకునే 5 రూపీసే, కానీ అక్కడ 150 రూపీస్ పోతాయి నువ్వు 5 రూపీస్ చూసుకుంటే. సో మార్కెటింగ్లో ఏంటంటే ఒక రూపాయి ఎక్కువైనా సరే మనం ఫస్ట్ ఏదైతే బై చేస్తామో సో దాని మీద 1 రూపీ ఎక్కువైనా సరే క్వాలిటీ తీసుకోండి. ఎందుకంటే దానివల్ల మనం ఫీడ్ లాస్ అవుతాం. ఒకవేళ నాన్ గ్రేడెడ్ పిల్ల అయితే చాలా ఇష్యూస్ ఉంటాయి. ఒక్కదానికి వచ్చడం రావడం వల్ల డిసీజ్ వేరే వాటికి కూడా ఫామ్ అవుతుంది, అంత ఇబ్బందులు ఉంటాయి. సో నేను చెప్పేది ఏంటంటే మంచి గ్రేడెడ్ పిల్లలే తీసుకోండి. ఎవరి దగ్గర తీసుకున్నా, నా దగ్గర తీసుకున్నా తీసుకోకపోయినా సరే, వేరే వాళ్ళ దగ్గర తీసుకున్నా సరే మంచి గ్రేడెడ్ పిల్లలే తీసుకోండి. మంచిగా ఎవరైతే మెడికేషన్ ఇస్తా అంటారో, సో మాటలు చెప్పడం కాదు, సో చేతల్లో కూడా చూపించాలి. మాటలు ఎవడైనా చెప్తాడు, నోటికి వచ్చింది ఒక 2 నిమిషాలు ఫోన్ ముందు పెట్టుకొని మాట్లాడితే ఎవరికైనా మాట్లాడగలుగుతారు. కానీ సో మాటలు నమ్మడం కాదు, మనుషులను నమ్మండి. సో అవసరమైతే ఒకసారి ఫార్మ్స్ విజిట్ చేసే తీసుకోండి, నో ప్రాబ్లం. సో మీకు దగ్గరలో ఖమ్మానికి దగ్గరలో ఎవరైనా ఉంటే బరాబర్ మీరు ఎక్కడున్నారో చెప్పండి, నేను లొకేషన్ పెడతాను. సో మా లొకేషన్కి వచ్చి ఫామ్ కూడా విజిట్ చేసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే ఖమ్మం వాళ్ళు ఎవరైనా మన వీడియో చూస్తే మాత్రం ఒకసారి అయితే కామెంట్ చేయండి ఖమ్మం అని. మన పేజ్ని అయితే ప్లీజ్ ఫాలో చేయండి.